ఏం పేరవ్వా?
నా పేరా బండ పోషమ్మ.
బండ పోషమ్మ. ఏ ఊరు మీది?
మర్యాలనే.
మర్యాల. 4000 తీసుకుంటున్నావా పింఛన్?
4000 వస్తలేవు పంతులు, మరి 2000 ఇస్తుండ్రు. మరి ఎట్లా 4000 ఇస్తాను, 2000 ఇయ్యబట్టే ఇప్పుడు ఏడాది ఏడాది వెళ్ళే.
ఏడాది వెళ్ళింది.
మరి ఈ నెలలు వస్తాయి, ఆ నెలలు వస్తాయి అంటే ఏ నెలలో లేవు. ఈ నెలలో వస్తాయి అని చెప్పిండ్రు, ఈ నెలలో కూడా లేవు. 2000 ఇచ్చిండ్రు.
2000 ఇచ్చిరా?
అవి ఉంది సంచులనే ఉన్నాయి ఇప్పుడు.
సంచుల్లో ఉన్నాయి. అడిగితే ఏమంటారు మరి? 4000 ఇస్తా అంటారు కదా.
నా అసలు దాన్ని అడిగితే ఏమంటారు అమ్మా? శాతనేనని అడిగితే లెక్క న్యాయమేమో శాతగాందమ్మో అడుగుతుందో అంటారు ఏమో గట్లా.
మరి 2000 సరిపోతున్నాయా?
ఇక సరిపోతాయా అంటే ఏం చేయాలి? సరిపోవు. యాడికి సరిపోతాయి? యాడికి సరిపోవు గట్లా. మాకు గోళీలు కావాలి, సూదులు కావాలి, తింటేందుకు కావాలి, కూరగాయకు కావాలి. మాకు సరిపోవు, సరిపోవు. నేను వచ్చేకల్లా సరిపోవు, నోరు చాపాలి.
నోరు చాపాలంటావు. మరి ఈ సంవత్సరం అయినా ఇంకా చేస్తలేడుగా రేవంత్ రెడ్డి, ఎందుకు?
వేస్తలేడు మరి ఎందుకో ఏమో మరి తెలియదు.
ఇచ్చిండుగా, మాట ఇచ్చిండుగా.
ఇచ్చిండు, మాట ఇచ్చిండు. 4000 ఇస్తా అన్నాడు, 5000 గ్యాస్ అన్నాడు, 5000 గ్యాస్ లేదు, 500 గ్యాస్ అన్నాడు, 500 లేవు.
500 గ్యాసు.
9000 అన్నాడు, 1000 రూపాయలు ఇస్తుండు. మరి ఏది చెప్పు, మరి ఎట్లా చేయాలి?
ఎట్లా చేద్దాం చెప్పు మరి? అప్పుడు కేసీఆర్ ఏమో 2000 ఇస్తున్నా, నేను 4000 ఇస్తా అన్నాడు కదా. అదే కేసీఆర్ ఇచ్చే పైసలే ఇస్తుండా?
కేసీఆర్ ఇచ్చే పైసలే ఇస్తుండు.
ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పాలన?
మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఇండ్లు కూడా కూలగొడుతుండు, ఇండ్లు కట్టిస్తుండు, కూలగొడుతుండు. మంచిగా
ఇల్లు కట్టిస్తుంటే కూలగొడుతుండా? మరి మంచిగా ఉంది అట్లయితే?
మంచిగా ఉంది ఇప్పుడు. మస్తు కాలం అవుతుంది, మస్తు కరెంట్ ఉంది, మస్తు కాలం అవుతుంది, మస్తు ఒడ్లు వంతున్నాయి, మస్తు పండిస్తుండు. కాలువలో కాలువలు,
నీళ్ళు నీళ్ళ
నీళ్ళు నీళ్ళు ఇప్పుడు బొర్రిపోతున్నాయి చిల్లర.
వరిపోతున్నాయా?
ఇప్పుడు కాలువలు బొరుతున్నాయి గట్ల.
అట్లుందని అంటావు. తెలిసిపోయిందా ఏ పాలు ఏ నీళ్ళు ఏం చేస్తారు అనేది?
తెలిసిపోయింది. తెలిసిపోతే ఏం చేస్తా? నేనేం చేస్తా సారు? ఏం చెయ్య, అగో గసంటోళ్ళు చేస్తారు. <laughs>
అందరిని మోసపుచ్చిండా?
కళ్ళు కప్పి గడ్డి కప్పి గడ్డి గడ్డి కళ్ళు కప్పిండు, అయిపోయింది.
గద్దెకి నెక్కిర్రు.
గడ్డ ఎక్కిండు. ఓ వెయ్యాలి వెయ్యాలి నన్ను ఉద్ధరిస్తారా అని చెప్పి అండ్రి ఉద్ధరించిరి, అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఏం చేస్తాం?
మంచిగా ప్రజాపాలన చేస్తుండట, విజయోత్సవాలు చేసుకోవాలంటున్నాడు రేవంత్ రెడ్డి.
అబ్బా మస్తు చేస్తుండు అక్కడ, మస్తు చేస్తుండు లొల్లి. ఓ బా కోట్లు కోట్ల ఇస్తుండు అక్కడ, ఇక్కడనే లేవు.
ఊరోళ్ళకి వస్తలేవా?
బోదరారా.
అంటున్నావమ్మా?
అని మొదలు మీకు అన్న.
ఇంకేంటి అంటావమ్మా ముఖ్యమంత్రి?
అనకుంటే భయమా? అనుకుంటే భయమా అయ్యా? మా కడుపు మాడుతుంటే అనుకుంటే ఏం చేస్తాము?
అన్ని ఇస్తుండే మీ కడుపు ఎందుకు మాడుతుంది మరి?
అన్ని ఇట్లా అంటే ఇదే గిట్లనే ఇస్తుండు. ఇక ఈ నెలలు వస్తాయి, ఆ నెలలు వస్తాయి, ఈ నెలలు వస్తాయి, ఆ నెలలు వస్తాయి అంటే ఏ నెల లేదు.
ఏ నెల లేదు.
ఏ నెల
చాలా ఇబ్బంది అవుతున్నట్టు అందరికి.
అందరికి ఇబ్బంది ఉంది మరి.
ఎదురు చూస్తురా?
ఎదురు చూసుడు కళ్ళు అయితే కన్ను లొంటలు పడుతున్నాయి. ఎదురు చూస్తే ఈ నెలలు వస్తాయో ఏమో, ఆ నెలలు వస్తాయో ఏమో అని ఎదురు చూస్తా ఉన్నాం. ఎదురు చూస్తే ఏ నెలలో లేవు.
ఇగిస్తాడు
లేవు. ఇక అది ఇచ్చే ఇయ్యంగా ఇయ్యంగా మేమే సస్తామో ఆయననే పోతాడు తెలియదు.
అంతేనా? అంత పెద్ద మాట ఏంటి బాబా?
మరి పెద్ద మాట అనుకుంటే ఎట్లా అంటాం నాయన? మమ్మల్ని మోసపుచ్చినట్టు కాదా?
మోసం చేసిన మొత్తానికి. ఏం చెప్తావు రేవంత్ రెడ్డి అడుగు, 4000 పింఛన్ వేస్తామని అడుగు. ఇక్కడ చూసి చెప్పు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి.
మాకు ముఖ్యమంత్రికి వెయ్యాలి.
ఇప్పుడు మాట్లాడంటున్నా నేను.
నాకేం మాట్లాడు?
ఏం కావాలో చెప్తే ఇంటాడు సారు.
మాకు 4000 వెయ్యాలి అంతే. మా బతుకు గంతే, మాది గంతే.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు,
ఇబ్బంది పెట్టొద్దు, తకిలీ చేయొద్దు మా జీవికి అంతే.
మరి ఇస్తానని ఇయ్యలేదు.
ఏం పేరు పెద్దమ్మా?
నా పేరు రాములమ్మ.
రాములమ్మ. పింఛన్లు వస్తున్నాయి ఇద్దరు ఇంట్లోకి ముసలోళ్ళకి?
లే ఒక్కరికి వస్తుంది, ఒక్కరికి వస్తుంది.
అదే ఇస్తా అన్నాడుగా రేవంత్ రెడ్డి.
ఇయ్యలేదు మరి. ఇస్తానన్న మాట తప్పిండు కదా మరి, ఇయ్యలేదు. మాకు ఉండబోతే ఇల్లు లేదు సారు, అంత ఇబ్బందులు ఉన్నాము, కూలిపోతుంది. మొన్నటిదాకా అవతల పోయి ఉన్నాం కిరాయికి, ఇప్పుడు ఏది లేదు, ఆధారం పెట్టుకున్నా ఉన్నాం. అది ఏం చేయాలనో అర్థమైతలేదు.
పింఛను మరి ఒక్కరికి ఇచ్చిన 4000 వస్తున్నాయా?
ఇస్తలేడు. 2000 ఎక్కడైనా 2000, అవే 2000. 2 నెలలకు ఇగో ఇవాళ వచ్చినాయి.
2 నెలలకు ఒకసారి వస్తున్నాయా?
ఇవాళ వచ్చినాయి 2 నెలలకు. నెలకు 3 నెలలలో ఒక నెల వస్తున్నాయి. మరి ఏందో అగో అగో ఇబ్బందిలో ఉంది ఇప్పుడు, ఇబ్బందే ఉంది ఇప్పుడైతే.
ఇబ్బంది పెడుతున్నట్టేనా?
ఈ 2 నెలల నుంచి అయితే ఇబ్బందే ఉంది చాలా. మాకు చాలా భూములు లేవు, కూలి బతుకు నా కొడుకులు. ఇక అదే ఆ ఇయ్యమని చెప్పిండ్రు, ఇస్తామని అప్పుడు అన్నారు, ఇప్పుడు ఏమో ఇస్తలేరు. మరి ఇక ఏం చేయాలనో ఇక వాళ్ళకే తెలియాలి సార్లకు. మహిళా సంఘంలో ఇస్తామన్నారు, మహిళా సంఘంలో ఉంటే అందులో కూడా ఇస్తలేరు. వస్తాయి వస్తాయి అని చెప్పిర్రు, నిజమే అనుకున్నాము, రావాలని కోరుకున్నాము. వచ్చినాక గిట్లా ఇబ్బందులు అవుతున్నాయి.
ఇబ్బందులు
ఇక మరి ఏం చేయాలి, వాళ్ళకే న్యాయం కావాలి. మరి వాళ్ళు న్యాయంతో చేయాలి కదా. అట్లా
మాట తప్పినట్టేనా పింఛన్లు?
ఆ మాట తప్పిరు కంపల్సరీ అయితే మాట తప్పిరు అని మాట తప్పిరు. మరి తప్పుతారో మరి కోనకు నిలబెడతాడు ఆ సార్, ఇక తెలియదు. అట్లా.
ఏం పేరమ్మా?
చంద్రకళ, బండ చంద్రకళ.
చంద్రకళ. తెచ్చుకున్నా పింఛన్ మరి?
తెచ్చుకున్నారు 2 నెలలది.
ఎట్లా 4000 ఇచ్చిల్లా?
4000 ఇస్తానన్నాడు. మరి మేము చచ్చిపోయినాక ఇస్తాడో బతికినాక ఇస్తాడో.
ఎందుకు అంత మాట అంటే బావా?
అంతే ఉంది ఆయనది. మాయ మాటలు చెప్పిండు, వేసుకుండు. ఇక ఇస్తా ఇక ఇస్తా. మొన్న కూడా ఫోన్లో చూస్తే ఇస్తున్నా అని పేపర్లో నెంబర్ కూడా రాసిండు. ఇక లేదు. మరి ఎన్నడు ఇస్తాడు? ఇప్పుడు 15 ఇది ఏంది జనవరి అన్నాడు, జనవరి పోయింది. మళ్ళా ఏమంటుండు, జనవరి అయినాక 4 నెలలు ఏముంది, ఏప్రిలా? అగో అప్పుడు అంటుండు.
బా అన్నీ చూస్తున్నావు నువ్వు అయితే.
ఫోన్లో చూస్తూనే ఉన్నా, నువ్వు నీ లెక్కనే ఒక ఆయన కానొచ్చి అడుగుతూనే ఉంటాడు అందులో.
అడుగుతూనే ఉంటాడు.
అడుగుతూనే ఉంటాడు.
మరి ఇచ్చిన ఎన్నికలు ఇచ్చిన హామీలను వస్తున్నాయా మరి?
ఏ ఒక్కటి కూడా చేయలే. ఒకటి బస్సు చేసిండు, ఎక్కిపోయినరు రాండ్రి, అందరు ఆడక్కలు ఎక్కిపోయినరి ఆ సిటీలా. ఇక ఎవరన్నా రమ్మంటే పోండ్రి రాండ్రి అంటుర్రు, అంతే పోతుర్రు. కానీ ఇంకో ముచ్చటైతే లేదు. ఎవడు చేయమన్నాడు బస్సులని? బస్సులు చేసి ఏం చేసినావు? కడవ పనులు చెయ్యి.
మిమ్మల్ని కోటీశ్వరం చేస్తాడటగా.
ఏం కోటి ఆయన చేయకపోయినాడు. ఈ ఊళ్ళే నీళ్లు గతిలేక బిందె మీద బిందె ఎత్తుకొని ఎక్కడెక్కడ బావులు తిరిగితే కేసీఆర్ వచ్చి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా చేసిండు. ఇంట్లోకి వెళ్ళి మేము బయటికి వెళ్తలేం, ఇంటింటికి నల్ల పెట్టిండు. ఈయన ఏం చేసిండు? ఈయన 2000 పింఛను అన్నాడు, చేసిండు. రాజశేఖరు చేసిండు మంచిగా. ఈయన ఏం చేసిండు? వచ్చి ఏడాది వెళ్ళింది.
రేవంత్ రెడ్డి
మాటలు అయితే కోట్లు దుంకుతున్నాయి. నేను రోజు ఫోన్ చూస్తా.
మాటలు కోట్లు దుంకుతాయా?
కోట్లు ఎట్టేట మాట్లాడేది అంతా నా చెవులనే ఆత్మలనే ఉంది.
ఏమనిపిస్తుంది అమ్మ అట్లా ఇంత?
కోపం వస్తుంది. ఈ టైం కాళ్ళు వస్తే ఆయనని మంచిగా చూతాం అనుకుంటున్నాం.
ఏం చేస్తారు? మీ దగ్గరికి వస్తాడు ఓట్ల కోసం మళ్ళా.
ఎట్లా వస్తావు? ఏ ముఖం పెట్టుకొని వస్తావు? ఏ మాయ మాటలు చెప్పేసుకున్నావు? ఎవరిని బతికిస్తున్నావు? నీ కోట వేస్తే మేము మళ్ళీ వెనకట కాంగ్రెస్ వచ్చినట్టే అవుతుంది. ఇంకేంది, అట్నే అవుతుంది.
అట్లే అవుతుందా?
అప్పుడు మాకేం గతలేదు. కాంగ్రెస్ వచ్చినాడు ఏట్లే ఉసుకే ఒడబోసుకొని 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 సారే తెచ్చుకొని తిన్నాం. బావులో పొంచి నీళ్ళు ఎత్తుకొచ్చుకున్నాం, కుండ మీద కుండ పెట్టుకొని అదే గతి అవుతుంది. మరి ఈయన మంచిగా చేసిన కేతామా ఆయనకేతామా చెప్పు?
మార్పు రావాలని మీరే కోరుకున్నారు కదా మరి కాంగ్రెస్.
మేము కోరుకోవాలి. కోరుకునే వాళ్ళు ఎవరో ఆయన కావాలి ఆయన కావాలని చికెన్లు తినబెట్టిండు, మటన్లు తినబెట్టిండు. అక్కడ రాజ్యాన ఎల్మకన్నే అక్కడ ఇది గట్టుప్పలకై మా అక్క కూడా ఉంది అక్కడ ఎరక. చికెన్లు మటన్లు తినబెట్టి జేబులో 10,000 పెట్టి నేను అక్కడ నీళ్ళ కాలువ లేదు, నేను నీళ్ళ కాలువ తెస్తా అని వాళ్ళకు మాయమాటలు చెప్పి వేయించుకోడు. అట్లా గెలిచిండు ఆయన.
నేను ఆడికి పోతే అన్ని ఎరక అయితేనే ఉన్నాయి.
అంటే మాయ మాటలతోనే వచ్చిందా?
మాయ మాటలతోనే అంత మోసాలు చేసి వచ్చాడు. కరెక్ట్ ఆ మాట అని హామీలు తప్పకుండా చేసింది ఏముంది? కేసీఆర్ వచ్చి రాజశేఖర్ వచ్చిన సంది ప్రభుత్వం ఆ ఊరు మంచిగా అయింది, ఎక్కడనైనా మంచిగా అయింది. నేను వచ్చి ఏం చేసిండు? అప్పుడు కాంగ్రెస్ వచ్చి ఏం చేసిండు? ఏమన్నా చేసిండా?
ఇందిరమ్మ రాజ్యం తెచ్చిండట.
ఇందిరమ్మ రాజ్యం ఎవరికి ఇచ్చిందో? ఎవరికి ఇవ్వలే మాకు. ఎవరికో ఒక్క రూమ్ ఇచ్చింది, అయిపోయింది. మాకైతే మా ఎక్కువ వాళ్ళకే కానీ తక్కువ వాళ్ళకే కానీ ఎవరికి ఏం చేయలే ఆమె. నీళ్ళకైతే కష్టం ఉండే, నీళ్ళు తెచ్చిందా మాకు? కేసీఆర్ తెచ్చిన నీళ్ళే. ఎక్కడెక్కడ పామోజులు కట్టుకొని తెచ్చాడు. నువ్వు కట్టినావు పామోజులు, నేను కట్టినా అంటుండు ఆయన. ఆయన ప్రాజెక్టులు ఎడవండుకొని కట్టిండు ఆయన.
ప్రాజెక్టులు. ఎవరు, రేవంత్ రెడ్డి?
మోర్లో వండుకొని కట్టిండు, మూసి పెట్టుకొని మూసిలో వంతడటక. ఇప్పుడు అన్ని ఇండ్లు అన్ని గులగొట్టి ఏడుస్తుంటే చూస్తలేము.
సుందరీకరణ చేస్తాడట మూసిని.
బాగానే చేస్తాడు, అంతా గులగొడతాడు, అంతా ఆక్రమించుకొని అవతల పడతాడు. అట్లా
అంటే మూట కట్టుకొని పోతాడంటవా?
పక్కా పక్కా చేస్తాడు. నమ్మొద్దు ఆయనని. నేను ఇయ్యాలనైనా ఆయనకేయలే, ఆనాడయ్యే వేయలే.
ఎందుకు రమ్మద్దంటావు రేవంత్ రెడ్డి?
వద్దు, కేసీఆరే రావాలి. ఆయన మంచి చేసిండు, ఉండని 4 ఏళ్ళు విన్నావా? అన్ని
సరే, పింఛన్ల విషయానికి వస్తే ఏం చెప్తావు మరి? వస్తున్నాయా 4000?
ఏ ఇస్తే తింటున్నామంట, తింటున్నాము. అయ్యో ఇప్పుడు నువ్వు అన్న సంది వస్తూనే ఉన్నాయి అని చెప్తా.
నెల నెలకు వస్తున్నాయా 2000 అయినా?
ఒక్క నెల తప్పింది, 2 నెలలు తప్పినాయి. ఇక ఏం చేస్తాం, ఈ నెలకి ఇచ్చే ఆ నెలలో ఇస్తుండు, అట్నే అట్నే పోయినాయి. మరి ఇక్కడ పోయేది తెలియదు, అక్కడ ఆయన పంపించేది తెలియదు.
నెల పింఛన్ ఎగ్గొట్టిరా?
పక్కా అయింది.
ఎట్లా మరి మొత్తానికి ఇబ్బందులు ఉన్నాయమ్మా?
ఇబ్బందులు ఉండే. ఇప్పుడు మా కొడుకు పెట్టడా, కోడలు పెట్టదా, మొగడు లేడా, మరి భూములు లేవా, జాగలు లేవా, ఎట్ట బతకాలి? ఈ పింఛన్ తెచ్చుకొని నెల రోజులు చేయాలి. ఆ మోడీ బియ్యం 6 కిలోలు తెచ్చుకొని బతకాలి. గా బతికే ఉంది మాకు.
ఏం పేరు బాబాయ్?
కృష్ణ సార్.
పింఛన్లు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఎంత, 4000 ఇస్తారా?
2000.
2000?
2000
4000 ఇస్తానా?
4000 ఇస్తున్నారు కానీ మాటల వరకే మిగిలిపోయింది. ఇప్పటి వరకు అయితే లేవు.
మాటల వరకే మిగిలిపోయిందా?
ఇప్పటి వరకు అయితే ఏం లేదు, 4000 అయితే లేవు.
అట్లా ఇబ్బంది అవుతుందా మరి?
ఇక ఇబ్బంది అంటే ఆయన ఇస్తానది కాబట్టి నిలబెట్టుకోలే కదా, దానికే మేము ఆశపడతాం.
దానికే ఆశపడుతున్నారు.
అంతే కదా, గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు ఆశపడాలి కదా సార్. 100 రోజులు ఇస్తున్నాడు, ఇప్పటికీ సంవత్సరమే
100 రోజులు ఇస్తాన్నాడు, సంవత్సరం అయినా వస్తలేదు.
వస్తలే.
ఎదురు చూస్తారా పింఛన్లు అందరూ?
ఎదురు చూస్తున్నాం.
ఏమనుకుంటారా పింఛన్ల గురించి?
ఇవాళ వస్తాయా రేపు వస్తాయా అనుకుంటే వస్తున్నాయి, వస్తలేవని కాదు కానీ 4000 ఇస్తలేడు. కొంచెం లేట్ అయినా వస్తున్నాయి, లేట్ అయినా వస్తున్నాయి.
అయ్యే 2000 వస్తున్నాయి.
అవే 2000, ఇంకేం లేదు.
ఇబ్బంది అవుతలేదా మరి?
ఇబ్బంది అంటే కాదా సార్, వాడి గురించి ఎదురు చూస్తాం కదా.
పని చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇబ్బందే కదా. ఇప్పుడు నేను 70 ఇయర్స్ ఉన్నా.
70 సంవత్సరాలు.
70 ఇయర్స్ ఉన్నా. మొన్న పైన సారి నుంచి వస్తున్నాయి పింఛన్లు, అంతకుముందు రాలేదు నాకు.
అవునా?
ఇక అంతా రాజకీయం మధ్యన. ఇక ఊళ్ళో ఎక్కువ ఉంటాయి కదా రాజకీయం, సిటీకి ఊళ్ళకి తేడా.
అంతే అంటారు. ఎట్లుంది కాంగ్రెస్ పాలన, ఎట్లుంది బాబు?
అంతా లేదు సార్, కేసీఆర్ పాలన లేక లేదు.
కేసీఆర్ పాలన లెక్క లేదు.
లే
ఎందుకు మళ్ళీ కేసీఆర్ పాలన గుర్తు చేసుకుంటారు?
గుర్తు చేసుకోవడం, ఆయన చేసి అన్న మాటలన్నీ నిలబెట్టుకుండు కదా, అన్న మాటలు నిలబెట్టుకున్నాం కాబట్టి ఆయన మీదనే కొంచెం విశ్వాసం. ఈయన కూడా బహుశా చేస్తాడేమో, కానీ ఇప్పుడైతే ఏం లేదు.
ఇప్పుడైతే ఏం లేదు.
చేస్తాడేమో అంతవరకే, అంతే కదా మరి.
సంక్షేమ పథకాలు వస్తున్నాయి మరి అన్నీ?
ఏమిడొచ్చినా సరే ఏమి వచ్చినాయి, ఏమి రాలేదు. ఇల్లు కట్టిస్తాడు, ఇల్లు ఇవ్వలేదు. ప్లాట్ ఇస్తా అన్నాడు, ప్లాట్ ఇవ్వలేదు. 4000 ఇస్తాడు, 4000 ఇవ్వలేదు. ఆయన ఏవి సరిగ్గా ఇస్తలేడు. ఇళ్ళకైతే ఎదురు చూస్తున్నాం, ఇల్లు లేదు నాకు, నాకు ఇల్లు లేదు, కానీ ఏం లేదు గవర్నమెంట్ ఇంతవరకు.
ఉమ్మారెడ్డి పింఛను తీసుకుంటున్నావా?
తీసుకుంటున్నాను.
ఎంత ఇస్తుర్రే?
2000.
4000 ఇస్తా అంటారు కానీ
గయ్య 2000 ఇస్తుండగా.
1000 2000 ఇస్తారా? మరి అడుగుతలేరా మీరు?
ఏం అడగాలి? ఈ నెల అయినా ఇప్పుడు పోయినాం, ఈ నెల ఇస్తాన్నాడు, మళ్ళీ పోయి గయ్య 2000 ఇచ్చిండు.
1000 2000 ఇచ్చిండు అంతేనా? మరి ఎన్నికలప్పుడు చెప్పిండు కదా 4000 ఇస్తాను.
ఇస్తాను చెప్పిండు. ఇంట్లో ఎందరు సాతగాని వాళ్ళకు కూడా ఇస్తాన్నాడు. ఇచ్చులేదు, నా కాళ్ళు నడవస్తలేవు. ఇక నా కొడుకులు ఉండ్రు, ఇద్దరు ఉండ్రు, వాళ్ళు మనం చూస్తలేరు. ఇక ఆడిన తినితే గట్టిన అడక తిన్నట్టు అయింది.
అంతేనా? ఇంట్లో ఇద్దరికి ఇస్తానని అప్పుడు. అవును, ఇద్దరికి వస్తున్నాయా మరి?
శాత కాకుండా వస్తలేవు. ఒక్కనికే గాయ 2000 వస్తున్నాయి, ఇంకేమంటావు?
అంతేనా?
ఆ మందులకే సరిపోతుంది నాకు, కాళ్ళు నడవరావు.
కాళ్ళు నడవరావు, ఆ మందులకే సరిపోతాయి. మరి ఇబ్బంది అవుతుంది కానీ షాన్.
ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉంది నాకు.
అడిగితే మరి ఎందుకు ఇస్తలేరట? ఏమని?
ఈ మంది ఇల్లాలు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. ఆ పింఛను ఇస్తే ఆయనే మనకి ఇండియా కూర్చుండు, ఈ నెల మీకు 4000 వస్తాయి, కుంటి వాళ్ళకు 6000 వస్తాయి అని చెప్పిండు. మరి ఇప్పుడు వయసు ఇస్తే గయ్య 2000.
1000 2000. ఏమనుకుంటారా మరి అందరూ?
ఏమనుకుంటారు ఇక గయ్య ఇక ఓట్లు వస్తాయి అంటారు, అది వస్తాయి అంటారు, మళ్ళా ఇక ఏం మాట్లాడతారో ఏం కథనది.
అంతే.
అంతే.
ఇప్పటి వరకు అయితే మాటిచ్చి మోసం చేసిరా ప్రభుత్వం?
మోసం చేసినట్టే, మోసం చేసినట్టే.
మోసం చేసినట్టే. ఏం చెప్తాయి రేవంత్ రెడ్డికి?
ఇంకేం చెప్పాలి, మోసం చేసిండు ఇంకేం. ఆయన వచ్చుగా
ఎవరున్నా?
కేసీఆర్.
కేసీఆర్ ఉన్నా వచ్చు 2000.
ఇడు వచ్చే వచ్చే అని ఒకటి అయిపోయింది. ఇంకేం లేచి లేవలేని వానికేమో మంచిగా నడుస్తాను కూడా 4000 ఇస్తారు, లేవలేని వానికి అయ్యే 2000. నడవరాదు పోరాదు నాకు. ఇక
ఎట్లుంది పాలన రేవంత్ రెడ్డి?
ఎట్లుంది? గట్టినే ఉంది, ఇంకేముంది.
అంతేనా? కొత్త ప్రభుత్వం కదా.
ఇక ఏమైతే మరి ఇక కొత్త దాంట్లో మళ్ళీ ఇప్పుడు వస్తే ఏం చేస్తారు ఇక.